ఇలాంటి సెల్ ఫోన్లో ఎర్ర కలర్ వస్తుంది. ఎర్ర కలర్ వచ్చినప్పుడు మీరు ఓపెన్ చేయొద్దు. అది ఆల్రెడీ స్పామ్ అని వస్తుంది, స్కామ్ అని వస్తుంది. అందులో మీరు ఏదైనా లింక్ వాళ్ళు ఇచ్చిన దాన్ని ఓపెన్ చేసినప్పుడు, ఆ లింకును ఓపెన్ చేస్తే మీ బ్యాంకులో ఉన్న డబ్బు మాయమవుతుంది. ఎందుకంటే అతను సైబరు నేరస్తుడు ఎక్కడో ఏ రాష్ట్రంలోనో ఉంటాడు, మన రాష్ట్రంలో ఉండడు, మన తెలంగాణలో ఉండడు, బీహార్లోనో లేకపోతే ఇంకా వేరే దేశంలోనో ఉంటాడు. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా ఈ రోజుల్లో ప్రతి ఏది కానీ ఓపెన్ చేయకూడదు లింకులు. మనకు పేరు మనోళ్ళు ఫోన్ చేసినప్పుడు వాళ్ళ పేరు వస్తుంది, లేకపోతే మామూలుగా కాల్ వస్తుంది, ట్రూ కాలర్లో మనకు ఆయన పేరు వస్తుంది, అప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. కానీ వేరే మాత్రం
నాకెందుకు దాంట్లో పెట్టేసి ఇంట్లో పెట్టా గవర్నమెంట్ సార్ పెట్టేసి
ఈ నేరస్తులై అవి ఏమొస్తుంది అంటే ఎర్ర కలర్ వస్తుంది మనకు ఈడ.
ఓటీపీ
అప్పుడు మనము అలర్ట్ కావాలి, అరే ఇది ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేస్తే మన డబ్బు ఇదవుతుంది.
తీస్తా
కాబట్టి
కొద్దిగా సార్
మళ్ళా మళ్ళా
నిలబడు.
ఏదో డిజిటల్ అరెస్టు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఇంత డబ్బు అయ్యో మీరు ఈ crime లో ఉన్నారు అది ఇది అని భయపెడతారు.
ठहरो ठहरो, वो ओटीपी गिटीपी नहीं बोलना बोल के बोल रहे సార్.
ఆ డిజిటల్ ఇంట్లో మాత్రము అరెస్టులు ఉండవు. కాబట్టి మీరు ఏది కానీ పోలీస్ స్టేషన్కు రండి, పోలీస్ స్టేషన్లో మాట్లాడతామని చెప్పండి.
అంటున్నారు
స్థానిక పోలీస్ స్టేషన్కి రండి, మేము ఏం తప్పు చేసినామో మేము ఇక్కడ తెలుసుకుంటామని చెప్పండి. ఓకేనా?
సార్. మీరు చెప్పింది కరెక్టే కానీ ఇట్లానే మా వాళ్ళు మా పెద్దవాళ్ళు ఉంది ఇసుక వచ్చింది ఇసుక వచ్చింది అన్నారు ఫోన్లోనే. ఇసుక వస్తే ఒక 5,000 పంపితేనే నేను 30,000 పంపిస్తా అన్నారు.
అవును.
30,000 పంపిస్తా అన్నారు. అయితే 30 అంటే నేను లోన్గా నెలకి ఒక 50 100 పట్టుకోవచ్చు, 30,000 పంపిస్తా అన్నారు. 5,000 ఇప్పుడు పంపి ఇస్తారా అన్నారు. అయితే దంద పైసలు ఉండే సార్, దంద పైసలు ఉండే, దంద పైసలు మా వాడు పంపించిండు ఫోన్ పిల్లయి ఫోన్ పే చేసిండు. చేస్తే మళ్ళా ఇంకా 2-3 సార్లు చేస్తే మళ్ళీ లేపుతలేడు, లేపుతలేడు సార్.
ठीक है मेरा
ఈ విధంగా మీకు అర్థమైంది కదా. మీకు లోన్లు ఇస్తాము, ఇప్పుడు ముందుగా కొంత డబ్బు ఇట్లా మీ రిజిస్ట్రేషన్ కోసము ఇవ్వండి, అమౌంట్ డిపాజిట్ చేయండి అని ముందుగా ఆఫర్ చేస్తారు. 1000 2000, తర్వాత మళ్ళీ ఇంకో వేరే అడ్మినిస్ట్రేషన్ అది ఆ ప్రాసెస్ ఖర్చులని ఇంకా మళ్ళీ అడుగుతూ ఉంటాడు.
అవును సార్, ఇది వాస్తవం సార్.
ఇవన్నీ చేయకండి, ఇవన్నీ ఫ్రాడు.
మళ్ళీ ఫోన్ చేస్తే
ఆన్లైన్లో జరిగేది ఏదైనా అవకాశాలు మీకు ఏదంటే ఆన్లైన్లో ఏది కానీ ఆన్లైన్లో ఫోన్లో మీకు ఈ విధంగా లాభాలు ఇస్తారు, పుణ్యానికి కూడా ఇయ్యడు కదా, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మోసం అని అర్థం చేసుకోండి.
సరే సార్.
ఓకేనా? ఇది ఇప్పుడు ఈ జరుగుతున్న మోసాలు, ఆన్లైన్ మోసాలు, మీరు అప్రమత్తమై ఉండాలి. ఇది ఇప్పుడు ఉన్న పరిస్థితి చాలా జాగ్రత్త.